హాయ్, ఏంటి స్పెషల్ పూజ?
ఏంటి స్పెషల్?
ఇవాళ ఏడు శనివారాల వ్రతం స్టార్ట్ చేస్తానని చెప్పాను కదా, స్టార్ట్ అయితే చేసేసాను. పూజ అయితే చాలా బాగా అయింది. పిల్లలకు కూడా లంచ్ కట్టేసి పంపించేసాను కూడా. అయ్యవారికి ఫస్ట్ వారం నేను పరమాన్నం అయితే చేసేసాను. ఇంకా అయ్యవారిని చూసేద్దాం పదండి. ఈ రోజు నుంచి ఏడు శనివారాల వ్రతాలు స్టార్ట్ చేసేసానండి. అయ్యవారిని ముందు చూసేయండి ఎంత బుజ్జిగా ఉన్నారో. అంటే నా పెద్ద అయ్యవారిని పెడదాం అనుకున్నాను, నాకు ఎందుకో సెట్ కాలేదనిపించింది. ఈయన ఎందుకో ఫీల్ అవుతున్నారేమో అనిపించింది అనమాట. ఏమో నాకు ఈయన్నే పెట్టుకోవాలనిపించింది, ఇతన్నే పెట్టుకున్నాను. తులసి మాల అండ్ పువ్వుల మాల అన్నీ వేసి అలంకరించుకొని అమ్మవారిని ముందు పెట్టుకొని ముడుపు కట్టుకొని ఏడు ప్రమిదలు పెట్టుకొని పూజ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగా అయ్యింది. అసలు అయ్యవారు ఎలా ఉన్నారో ముందు కామెంట్ చేయండి. అండ్ ఈ రోజు నుంచి ఏడు శనివారాల వ్రతాలు అయితే స్టార్ట్ చేశాను. ఎవరైతే చేసుకోవాలనుకుంటున్నారో యూట్యూబ్లో ఫుల్ వీడియో అప్లోడ్ చేయబోతున్నాను, ఒకసారి వెళ్ళి చెక్ చేసేయండి. ఎలా చేసుకోవాలి, ప్రమిదలు ఎలా చేయాలి, పూజ ఎలా చేసుకోవాలని క్లియర్ అండ్ క్లారిటీగా చెప్పబోతున్నాను, ఒకసారి వెళ్ళి చెక్ చేసేయండి. నైవేద్యం అయితే నువ్వుల ఉండలు, అదే చిమిలి ఉండలు అండ్ సలివిడి, వడపప్పు, బెల్లం, ఫ్రూట్స్ పెట్టుకున్న వాళ్ళు ఫ్రూట్స్ కంపల్సరీ పెట్టుకోండి, లేకపోతే లేదు పర్వాలేదు. పానకం, ఇవి మాత్రం నైవేద్యాలు పక్కా పెట్టాలండి. ఏదైనా నైవేద్యం మీకు స్తోమతున్నంతలో పులిహోర, దద్దోజనం, పరమన్నం ఏదైనా పెట్టుకోవచ్చు. తాంబూలం పెట్టి అయ్యవారిని పెట్టుకొని మంచిగా పూజ చేసుకోండి. పైన కూడా పూజ చాలా బాగా అయ్యింది. తెల్లవారే లేచి అమ్మవారిని తీసి పైన పెట్టి అయ్యవారిని మళ్ళీ పెట్టుకొని ఇల్లంతా శుభ్రం చేసుకొని తులసమ్మ కాడ దీపారాధన చేసుకొని పిల్లలు స్కూల్ పంపుకొని అయ్యవారికి అయితే పూజ ఇలా చేసుకున్నాను అనమాట. వినాయకుడు అయితే లోపలికి వెళ్ళిపోయారు, కనిపించట్లే, పూలతో కప్పేశాను అనమాట. ఫుల్గా చిన్న పీట పెట్టుకున్నాను, ఇలాగే చేసుకుంటాను ఎవ్రీ ఇయర్ ఇయర్ కూడా చేసుకున్నాను. ఏడు శనివారాలు ఏ ఆటంకం రాకుండా అయిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైతే చేసుకోవాలనుకుంటున్నారో ఫుల్ వీడియో యూట్యూబ్లో అప్లోడ్ చేయబోతున్నాను, క్లియర్ అండ్ క్లారిటీగా ఒకసారి వెళ్ళి చెక్ చేసేయండి. నా అయ్యవారు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. నేను మీ వైజాగ్ పిల్ల.